హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. Non veg lovers చాలామంది ఉంటారు, అందులోనూ ప్రతిరోజు నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా ఉంటారు. అలా అని ప్రతిరోజు తెచ్చుకొని కూర రూపంలో వండుకొని తినలేము కదా. అలాంటి వాళ్ళకి పచ్చడి the best అని అనుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి చేసుకొని పెట్టుకుంటే ప్రతిరోజు తినొచ్చు, మనకు ఆ తిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉండిద్ది. అయితే ఈరోజు చికెన్ పచ్చడి చాలా సింపుల్గా ఇంట్లోనే కొలతలతోటి ముక్కు కూడా చాలా మెత్తగా ఉండేటట్టు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ. దానికోసం అయితే నేను ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని పక్కనైతే పెట్టేసేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం కూడా అల్లం అయితే ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా లేకపోతే మసాలా అయినా మనం ఫ్రెష్గా పట్టుకుంటేనే ఆ టేస్ట్ చాలా బాగుండిద్దండి. ముఖ్యంగా ఇలాంటి చికెన్ పచ్చళ్ళకైతే అప్పటికప్పుడు ఇన్స్టె ఇన్స్టెంట్గా పట్టుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అల్లం కూడా కట్ చేసి నీట్గా అయితే పక్కన పెట్టేసేసుకున్నాను. మసాలా కోసము ధనియాలు, జీలకర్ర, షాజీరా, ఇంకా మసాలా దినుసులు అన్నీ వేసేసేసి ఇంకా లో ఫ్లేమ్లో అయితే అవి కొంచెం వాసన వచ్చేదాకా ఉంచుకొని ఆ తర్వాత చల్లారిన తర్వాత ఇలా మెత్తగా అయితే పొడి చేసి పెట్టేసేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టేసేసి పక్కన అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసేసి చికెన్ని నీళ్ళు అనేది లేకుండా ఉడికిచ్చేసేసుకోవాలి.
One.
బాగా ఉడికేదాకా, మరీ అలా అని గట్టిగా అవ్వకూడదు, మనకి మెత్తగా ఉండేదాకా ఉడికించుకోవాలి. ఆ చికెన్ ఉడికించుకునేటప్పుడు మనం కొంచెం పసుపు అలాగే సాల్ట్ ఆ రెండు వేసుకొని ఉడికించుకోవాలి. దీనికి పెద్ద టైం అయితే ఏం పట్టదు, ఒక టెన్ మినిట్స్లో అలా ఉడికిపోయిద్ది. ఎందుకంటే చికెన్ కాబట్టి చాలా తొందరగానే ఉడికిపోయిద్ది, ఎక్కువ టైం అయితే పట్టదు. ఒక టెన్ మినిట్స్ అలా మగ్గిచ్చేసేసుకొని ఆ తర్వాత పక్కనైతే పెట్టేసేసుకోవాలి. ఎవరన్నా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయిద్ది. ఇంకా చికెన్ కూడా మగ్గిన తర్వాత పక్కన పెట్టేసేసుకొని సేమ్ అదే కడాయిలైనా లేకపోతే ఇంకొక కడాయిలైనా నూనె అయితే పోసుకోవాలి. నేను ఒక కేజీ చికెన్కి ఒక కేజీ శనగ నూనె అయితే వేసుకున్నాను. ఎందుకంటే మనకు కొంచెం నూనె ఎక్కువగా పైకి తేలుతా చూడటానికి కూడా బాగుండాలంటే ఒక కేజీ వేసుకోవాలి. పర్లా కొంచెం అటు ఇటు అయినా పర్లా, నూనె మరీ అంత హెవీగా ఏం అవసరం లేదనుకునే వాళ్ళు ముప్పావు లీటర్ నూనె అయినా సరిపోయిద్ది. నేనైతే ఒక కేజీకి చికెన్కి ఒక లీటర్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత మనం ముందే ఉడికించుకున్న చికెన్ ముక్కలు అయితే ఉన్నాయి కదా, వాటిని ఆయిల్లో వేసేసి ఇంకా ఫ్రై అయితే అవ్వనిస్తున్నాను. ఎందుకంటే వాటి ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అయితే అట్లానే గట్టిగా ఫ్రై అవ్వ అవ్వకుండా చూసుకోవాలి. మనకు కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ చికెన్ ఎందుకు పక్కన పెట్టేసేసుకుంటున్నాం అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అయితే వేయడానికి సేమ్ అదే ఆయిల్లో మనం చికెన్ ఉంచి చాలామంది వేస్తారు చికెన్తో పాటు, కానీ అట్లా వేయకూడదు. ఎందుకంటే అట్లా వేస్తే మనకి చికెన్కి మంచిగా ఆ మసాలాలు ఆ వెల్లం అల్లం వెల్లుల్లి పేస్టులు అవైతే పట్టవు. ఎప్పుడైనా అల్లం అలా పక్కన తీసుకు తీసుకొని పక్కన పెట్టేసేసుకొని ఆ తర్వాత మనం సేమ్ అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన అలా పోయిన తర్వాత మనం ముందే పట్ అదే ఫ్రెష్గా పట్టి పెట్టుకున్న మసాలా కూడా వేసేయాలి. ఆ మసాలా కూడా కొంచెం అట్లా వేగిన వెంటనే ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే ఉన్నాయి కదా, అవి అయితే వేసాను. అవి వేసిన తర్వాత చిన్న టీ గ్లాసులు ఉన్నాయి కదా, దాంతో కేజీకి రెండు గ్లాసులేమో కారం, రెండు గ్లాసులేమో సాల్ట్ అయితే వేశారు. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు రెండున్నర గ్లాసులు కారం వేసుకున్నా సరిపోద్ది. అవి వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గి చేసేసుకోవాలి. ఇంకంతే, చికెన్ పచ్చడి రెడీ. అట్లా మగ్గి చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఉన్న తర్వాత కొంచెం చికెన్ చల్లారింది అనుకున్నప్పుడు మనం నాలుగైదు నిమ్మకాయల రసం అయితే పిండుకుంటే చాలా టేస్టీగా మనకి బాగా నిలవ ఉండిద్ది. అట్లాగే మనం రోజు వేసుకొని తిన్నా కానీ ఆ టేస్ట్ అనేది పోదు, చాలా బాగుండిద్ది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.